గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం రోజుకొక అధ్యాయాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు ఐదవ అధ్యాయము. ఐదవ అధ్యాయములో మొదటి భాగాన్ని ఈరోజు ధ్యానాంశముగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ఆశిస్తున్నాం. ఇక్కడ ఈ అధ్యాయానికి ముందు మనం నాలుగో అధ్యాయం చివరి భాగాన్ని ఒకసారి చదువుదాం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడునూ తమకు కలిగిన వాటిలో ఏదీ తమదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
సమిష్టిగా ఉంది. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి.
ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి.
దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను.
దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను.
భూములైనను ఇళ్ళైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి.
భూములైనను ఇళ్ళైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి.
వారు
చాలు. ఆది సంఘం ఒక మాట అనుకున్నారు, ఎందుకంటే అప్పుడే ఆరంభమైంది సంఘం కనుక అందరం కలిసి సమిష్టిగా ఒక చోట మనందరం ఒక కుటుంబంగా ఉండాలి. మనందరము మనకున్నదంతా అందరిదేనే, నీది నాది కాదు, మనది. నా పొలం మనది, నా ఇల్లు మనది, నా డబ్బు మనది, నాకున్న ధాన్యము, నాకున్న నూనె, నాకున్న పిండి, నాకున్న వస్తువులు అన్నీ మనయే, అది కాదు అని ఆది సంఘము ఆ మాట మీద అందరూ ఉన్నదంతా సమిష్టిగా పంచుకుని తింటూ ఉన్నారు. ఇదేదో బాగుంది, చాలా అందరూ ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి ఒకే చోట కూర్చుని ఎంతో సంతోషంగా ప్రార్థన చేస్తూ పరిచర్య చేసేవాళ్ళు పరిచర్య చేస్తున్నారు, పనులు చేసేవాళ్ళు పనులు చేస్తున్నారు. దేవుని కొరకు ఎలాగూ వాడబడాలని దేవుడు ఎవరిని ఎలా పిలిచారో వారు పిలువబడిన స్థితిలో వారందరూ కలిసి పరిచర్యలో పాల్గొన్నారు. చాలా బాగుంది అనుకున్నారు. ఒక జంట ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఎవరు వాళ్ళు? అననీయ సప్పీరా. పాపం వీళ్ళకి పిల్లలు లేనట్టున్నారు, అందుకనే వాళ్ళు అనుకున్నారు మనం కూడా మనకున్నది నాది అనకుండా మనది అని వాళ్ళందరూ ఎలా అనుకున్నారో మన పొలం కూడా అమ్మేసి ఆ అపోస్తుల పాదముల యొద్ద పెట్టి మనం కూడా సంఘంలో చేరు, అందరం కలిసి అక్కడే మనం కూడా ఉందాం అని తీర్మానం చేసుకున్నారు. సరే, తీర్మానం చేసుకున్న తర్వాత చెప్పారు పేతురు గారికి ఏమనంటే, మాకు ఒక ఎకరం పొలం ఉంది, ఆ పొలం త్వరగా అమ్ముడయ్యేటట్లుగా మంచి రేటు వచ్చేటట్లుగా ప్రార్థన చేయండి అని.
స్వంతంగా ఒక లక్ష రూపాయలే అక్కడ రేటు ఉంటే దేవుడు దాన్ని ఇంకా కొంచెం అధికమైన ధర వచ్చేటట్లుగా ఓ లక్ష యాభై వేలు ఆ ఎకర పొలం అమ్మితే వచ్చింది. అక్కడ రేట్ ఎంత ఉన్నదంటే లక్ష రూపాయలు ఉంది. అందరికీ ఎకరం అమ్మితే ఎంత వస్తుందని తెలుసు? లక్ష వస్తుందని తెలుసు. కానీ దేవుడు వీరి యొక్క అవసరతలను బట్టి ఇంకొక యాభై వేలు వీరికి వచ్చేటట్లుగా ఆ యొక్క భూమికి విలువను వెలను పెంచాడు. సరే, లక్ష యాభై వేలు వచ్చింది. ఇప్పుడు యాభై వేల మీద ఆశ వచ్చింది. వాళ్ళు అనుకుంటారు, మనం ఇంతకే అమ్మేమన్న సంగతి అందరికి తెలుస్తుంది, ఎందుకంటే ఇక్కడ అంతే రేటు ఉంది కనుక. ఈ అమ్మిన దానిలో ఒక యాభై వేలు మనం దాచుకుందాం, ఎందుకంటే ఏమో ఈ కూటమి, ఈ కూడికలు, ఈ సంఘము ఎంతకాలం ఉంటాయో, ఒకవేళ రేపు ఉత్తరత్తర ఏమైనా ఇబ్బంది వస్తే మనకి మరలా మనకు ఆధారం అంటే ఏం లేదు కనుక ఇది మనం దాచుకోవడం మంచిది అని భర్త భార్య ఇద్దరు ఏకీభవించారు. ఇప్పుడు భార్యకి సహజంగా ఆశ ఉంటుంది, ఆడవాళ్ళకి ఎక్కువ కొంచెం ఆశ ఎక్కువ కదా. రేపొద్దున్న ఏమైనా కొనుక్కోవాలంటే సంఘంలో చేర్చబడిన తర్వాత ఎలా కుదురుతుంది? ఈ ఆలోచనలు వచ్చి ఏమండి ఈ యాభై వేలు దాచుకుందామా అని అంటే ఆయన ఏమన్నారండి, మనము దీన్ని దేవునికి సమర్పించేశాం, ఎంత వస్తే అంత అపోస్తుల పాదాల దగ్గర పెట్టి మనం కూడా ఆ సంఘములో చేర్చబడి ప్రభుతో సంఘముతో సహవాసముతో మనం ఎదగాలి అని ఆశపడుతున్నాం కనుక ఇప్పుడు మరలా ఇది కొంత దాయడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ మనుషులకు తెలియకపోవచ్చు కానీ ఎవరికి తెలుస్తుంది? దేవునికి తెలుసు. దేవుడు చూస్తున్నాడు కదా, తప్పు అలా చేయకూడదు అనాలి. ఎవరు? అననీయ. కానీ అనలా, నువ్వు అనుకున్నది అయితే బాగానే ఉన్నట్టుంది, నిజమేలే, ఈ పైన వచ్చింది వాళ్ళకి తెలియదు కదా, దాచుకుందాం, సరే వాళ్ళు అడుగుతారు కదా ఎంతకే అమ్మారు అని అంటే ఎంతకే అమ్మారని నేను చెప్తాను, నువ్వు కూడా అదే చెప్పాలి. అబద్ధంలో ఇద్దరును చాలా స్ట్రాంగ్గా ఉండాలనుకున్నారు. నేను ఎంత అని చెప్పానో నువ్వు కూడా అంతనే చెప్పు అన్నారు. రిహార్సల్ వేసుకున్నారు. ఇద్దరం ఒకసారి వెళ్తే గమ్మున కంగారు పడిపోయి ఒకళ్ళు ఒకటి ఒకళ్ళు ఒకటి చెప్తామేమో కనుక ముందు మీరు వెళ్ళండి, తర్వాత నేను వస్తాను.
ఇది వాళ్ళు వేసుకున్న ప్లాన్. సరే, బయలుదేరి వచ్చారు. చదువుదాం మన వాక్యంలోకి వద్దాం రండి. అననీయాను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మాను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తల పాదం యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయంను ప్రేరేపించెను? ఇతడు దాచుకుని వచ్చాడన్న సంగతి ఎవరికి తెలిసిపోయింది? పేతురుకు తెలిసిపోయింది. ఇప్పుడు పేతురు అడుగుతున్నాడు, అననీయ, ఎందుకు నీకు ఈ యొక్క ఆలోచన వచ్చింది? లేదా ఎందుకు సాతాను యొక్క శోధనకు నువ్వు చోటిచ్చావు? నీవు అనుకున్నావు కదా, మేమే అడగలే, దేవుడు అడగలే. నిన్ను దేవుడు నమ్ముకోమని నా దగ్గర రమ్మని దేవుడు నిన్ను అడగలా. నీకు నువ్వే దేవుడు నమ్ముకున్నావు, దేవుని దగ్గరకు వచ్చావు. దేవుడు మనలను ప్రేమించి మనకి అన్నీ ఇచ్చాడు. కానీ మనల్ని ఇమ్మని ఆయన ఏం అడగలా. కానీ మనమే అంటాం, ఈ గండం గట్టెక్కితేనండి మేమందరం బాప్తిసం చేసుకుంటామండి అంటారు కొంతమంది. ఈ పిల్ల బ్రతికితేనండి మేమందరం దేవుళ్ళకి వచ్చేస్తామండి. నాకు అప్పుడప్పుడు ఇలాంటి వాళ్ళు చాలామంది తగులుతారు. అప్పుడు నేను అంటాను, ఇవన్నీ వద్దులేండి, ఇలాంటి కథలు నేను చాలా విన్నాను చాలా సంవత్సరాలు పట్టించి. ఇవన్నీ ఆపద మొక్కులు. ఏమంటారండి? ఆపదప్పుడు అంటారంతే. ఆపద తీరిన తర్వాత, తెప్ప దాటిన తర్వాత ఏరు దాటాక తెప్ప తగలేయడమా? అలాంటి భక్తులను చాలామంది నేను చూశాను. ఆపదను బట్టి అంటారు, అది చేస్తాం ఇది చేస్తాం బాబాయ్, మేము దేవుళ్ళకి వచ్చేస్తాం, ఇంక అన్నీ విడిచిపెట్టేస్తాం, అన్నీ తీసివేస్తాం అని. ఆపదను బట్టి కాదు, నీ హృదయంలో స్థిరత్వాన్ని బట్టి నీ భక్తి ఉంటుంది. ఆపద దాటిన తర్వాత తప్పిపోయిన వాళ్ళు నేను చాలామంది ఎరుగుదును. ఎన్నిసార్లు రా మీరు ఈ ప్రార్థన చేస్తే ఈ సమస్య అయిపోతే మేమందరం దేవునికి వచ్చేస్తామన్నమాట ఎన్నోసార్లు విన్నాను ఎంతోమంది దగ్గర. కానీ మీరు ఒక్క విషయాన్ని దేవుని సన్నిధిలో కరెక్ట్గా తీర్మానం చేసుకోండి. ప్రభువా, ఆపద తీరినా తీరకపోయినా మేము నిన్ను కలిగి ఉంటాం. దేవునికి మహిమ కలుగాక. అలాంటి వాళ్ళే నిజమైన భక్తులు, అలాంటి వారిదే నిజమైన విశ్వాసం. ఏదో ఆపదను బట్టి అవకాశ భక్తి చేసేవాళ్ళు, అవకాశాన్ని బట్టి భక్తి మాటలు మాట్లాడేవారు. అది తీరిన తర్వాత మరలా భక్తి ఉండదు వాళ్ళు. కానీ మన భక్తి అలా ఉండకూడదు. మన భక్తి తీరినా తీరకపోయినా, జరిగినా జరగకపోయినా నేను దేవుల్లోనే ఉంటాను అనే భక్తే నిజమైన భక్తి.
ఈ యొక్క అననీయ సప్పీరాలు భక్తి ప్రారంభించారు, సంఘముతో కలిసి ఉండాలనుకున్నారు. కానీ వీరి భక్తి స్థిరమైనది కాదు. పొలం అమ్మే వరకు ఉన్న భక్తి ఏమో ఒక విధంగా ఉంది, పొలం అమ్మే వరకు ఉండే విశ్వాసమేమో ఒక విధంగా ఉన్నది. అమ్మిన తర్వాత ఆ విశ్వాసము, ఆ మాట, ఆ భక్తి మారిపోయింది. సరే, ఈ విషయం దేవునికి తెలుసు. పరిశుద్ధాత్మ నింపబడిన పేతురు తను సరి చేయడానికి అడుగుతున్నాడు. అతిక్రమం చేయవాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. కనుక ఇతడు చేసిన తప్పు అతడు తెలుసుకునేటట్లుగా పేతురు అడుగుతున్నాడు, అననీయ, ఇంతకే నీవు ఈ యొక్క పొలమును అమ్మితివా, నీ భూమిని అమ్మితివా, లేదా ఎందుకు నీవు దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుచున్నావు? సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడుతావని అతనితో చెప్పాను. ఇప్పుడు వెంటనే ఇతను ఏం చేయాలన్నమాట అండి?
ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి. ఒప్పుకుంటేనండి క్షమాపణ ఉంది. ఒప్పుకుంటే పేతురు వెలుపలికొచ్చి, ప్రభువా నేను చాలా తప్పిదం చేశాను, నిన్ను ఎరగనని అబద్ధం ఆడాను, నన్ను క్షమించు ప్రభువా అని ఒప్పుకున్నాడు. అలాగే దావీదు తను తప్పు చేసినప్పుడు దేవుని సన్నిధిలో, ప్రభువా నేను అతిక్రమం చేశాను, నా పాపము నా ఎదుట కనబడుతుంది, నా దోషమును పరిహరించు, అతిక్రమం బట్టి నా ప్రార్థన నా ఎదలో పాపమైంది ఒప్పుకుంటున్నాడు. యాభై ఒకటో దావీదు కీర్తన అంతా దేవుని సన్నిధిలో తన పాపం బట్టి ఒప్పుకుంటాడు. ఇక్కడ అననీయ ఒప్పుకోలేదు. ఇక్కడ సంఘాన్ని దిద్దడం మొదలుపెట్టాడు. క్షేమాభివృద్ధి చెందిన తర్వాత సంఘంలో ఏముండాలి? క్రమం ఉండాలి, సంఘములో పరిశుద్ధత ఉండాలి, సంఘములో యథార్థత ఉండాలి, సంఘములో ఒకరి ఎడల ఒకరికి ఏముండాలన్నమాట అండి? ప్రేమ ఉండాలి. సంఘములో ఏకాత్మ. ఇప్పుడు మనం అంతకుముందు సంఘంలో వీళ్ళందరూ ఎలా ఉన్నారండి? ఏక హృదయమును ఏకాత్మ గలవారయ్యుండిరి. విశ్వసించిన వారందరూ ఎలా ఉన్నారండి? ఏక హృదయమును ఏకాత్మ కలిగి ఉన్నారు. కనుక అలాగూ ఉండకుండా భిన్నత్వము ఆరంభమైంది. అది దేవుడు ఆరంభంలోనే దీన్ని సరిచేయాలనుకున్నాడు, ఆరంభంలోనే దిద్దాలనుకున్నాడు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుతున్నా, పేతురులోంచి దేవుడు మాట్లాడుతున్నా, నిజమైన తప్పు చేశానండి అని ఉంటే బాగుండేది.
నిజంగానే నేను ఈ విషయంలో నా భార్యతో ఏకీభవించాను, నేను ఆమె అన్నదే, అందుకే నేను సరే అనేసి దాచాను, క్షమించండి అని అంటే బాగుండేది. కానీ అతడు ఏమీ మాట్లాడలేదు. అంటే దిద్దుకోవడానికి ఇష్టపడలేదు, ఒప్పుకోవడానికి ఇష్టపడలేదు. ఆశించి, ఏం ఆశించండి? డబ్బును ఆశించి ఆశించి ఇప్పుడు ఏం తెచ్చుకున్నారు వీళ్ళు? చదువుదాం, ఐదో వచనం దగ్గర వద్దాం. అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణం విడువగా వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను. అప్పుడు పడుచువారు లేచి వారిని బట్టతో చుట్టి మోసుకొని పోయి పాతి పెట్టిరి. ఒకవేళ మామూలుగా వాక్యం ఎరగని వారు, క్రొత్తగా దేవునికి వచ్చిన వారు, ఏమంటే యేసు ప్రభు కరుణామయుడు, జాలిగల దేవుడు, కృపగల దేవుడు కదా, అలాంటిది వెంటనే ఎందుకు చంపేశాడు అని అంటారు కదండి. చంపలేదు, చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు అంటే తన పాపము తనకు మరణాన్ని తెచ్చింది, తన పాపము తనకి శాపాన్ని తెచ్చింది. సంఘము ఆరంభములోనే నిక్కచ్చిగా ఉండాలి, నిజమైన సంఘముగా ఉండాలి, నీతియుక్తమైన సంఘముగా ఉండాలి, యథార్థమైన సంఘంగా ఉండాలి. అబద్ధాలాడే సంఘంగా ఉండకూడదు. ఇంటికాడ ఒక మాట, చర్చిలో ఒక మాట మాట్లాడే సంఘంగా ఉండకూడదు. ఇష్టం వచ్చిన దగ్గర ఒక మాట, ఇష్టం లేని వాళ్ళ దగ్గర ఒక మాట మాట్లాడే సంఘంగా ఉండకూడదు. సంఘము అన్ని విషయాల్లో ఏకాత్మ కలిగి ఉండాలి. సంఘము అన్ని విషయాల్లో సంతోషము, ప్రేమ, సమాధానం కలిగి ఉండాలి. అది దేవుడు కోరుకున్నాడు. అది సంఘములో ఆరంభమైంది. అపవాది వీరి ద్వారా ఐక్యత లేకుండా ఇది మొదట్లోనే సరి చేయాలనుకున్నాడు దేవుడు, మొదట్లోనే సరిదిద్దాలనుకున్నాడు. ఆశించి ఎంతమంది ఎలాంటి శాపాన్ని తెచ్చుకున్నారో బైబిల్ నుంచి కొంతమందిని మనం ఆలోచన చేద్దాం క్లుప్తంగాను. సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము. దానికంటే ముందు యెహోషువ గ్రంథంలోకి వెళ్దాం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై వచనం కాంచి చదువుదాం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై వచనం చదువుతాను వినండి.
ఆకాను యెహోషువతో యెహోషువ ఇశ్రాయేలు దేవుడైన
ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
దోపుడు పై వస్త్రమును యాభై నన్ను ఇదిగో నా డేరాల
అదిగో నా డేరా మధ్య ఆ అవి భూమిలో దాచబడినవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
దాని భూమిలో దాచబడి ఉన్నవి.
ఇక్కడ ఆకాను ఒప్పుకున్న క్షమించబడకపోవడం కారణం ఏంటి? ఇది దేవుని యొక్క వాక్యం నుంచి కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. ఏడవ అధ్యాయం కోసం రెండు ఒకసారి యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ ఆకాను శపితమైన దాని విషయంలో మొదటి నుంచి చదువుతున్నాను. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రంలో జెరహు మును మనవడును జబ్ది మనవడును కర్మీ కుమారుడునైన ఆకాను శపితము చేయు వాటి దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలు మీద కోపించెను. యెహోషువ మీరు వెళ్ళి దేశమును వేగుచూడని చెప్పి బేతేలు తూర్పు దిక్కున్న బేతావేను దగ్గర ఉన్న హాయను పురమునకు యెరికో నుండి వేగుల వారిని పంపగా వారు వెళ్ళి హాయి పురమును వేగు చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరూ వెళ్ళనీయకము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిన తర్వాత అవన్నీ ఖాళీ చేసేమో అప్పగించలేదు దేవుడు. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేయాలండి? యుద్ధం చేసి ఆ దేశాన్ని వారు స్వాధీనం చేసుకోవాలి. హాయి పట్టణం చాలా చిన్నది కనుక ఎక్కువ మంది వెళ్ళక్కర్లేదు, దాన్ని ఈజీగా మనం పట్టుకోవచ్చు అని చెప్పారు వేగు చూ వేగు చూడడానికి వెళ్ళిన వారు. సరే, తీరా వెళితే అక్కడ ఏమైందంటే నాలుగో వచనంలో, కాబట్టి జనులు ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరు కానీ వారి హాయి హాయి వారి ఎదుట నిలువలేకపోయిరి. అప్పుడు హాయి వారిలో హాయి వారు వారిలో ముప్పది ఆరుగురిని మనుషులను హతము చేశాను. ఇప్పుడు అసలు ఇంత చిన్న పట్టణాన్ని పట్టుకోలేకపోవడం, ఇంతమంది మనవాళ్ళు చనిపోవడం కారణం ఏంటి? ఏదో లోటు, ఏదో పాపం ఉన్నది అని గమనించిన ఈ పెద్దలు ఏం చేశారంటే మందసం ముందు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు. ఆరో వచనం, యెహోషువ తన బట్టలు చింపుకొని తాను ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద ముఖం మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మల్ని నశింపచేయనట్లు అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఈ జనులు ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి?
యెహోషువ తాను ఇశ్రాయేలు పెద్దలను మందసమును యొద్ద ముఖమును మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మల్ని అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి?
వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు చెప్తాడు పదవచనం కోసం, యెహోవా యెహోషువతో ఇట్లను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపినావు, ఇశ్రాయేలు పాపము చేసి ఉన్నారు.
లెమ్ము, నీవేళ ఇశ్రాయేలు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసి పాపం చేసి ఉన్నారు.
ఇది ఇశ్రాయేలు ఏం చేశారు? ఇది సంఘం ఆరంభమే. యెరికో పట్టణంకి వెళ్ళిన తర్వాత దేశాన్ని ఆయన సమకూర్చి వీళ్ళందరూ ఐక్యత కలిగి పరిశుద్ధత కలిగి నీతి కలిగి జీవించాలని వీరిని ఐగుప్తు నుంచి తీసుకొచ్చి ఎక్కడ తీసుకెళ్ళాడండి? కనాను దేశానికి తీసుకెళ్ళాడు. మీరు ప్రత్యేకించబడిన జనాంగముగా, ప్రతిష్ఠించబడిన జనాంగముగా దేవుని బిడ్డలుగా ఉండాలి. అందుకు నేను మిమ్మల్ని ప్రత్యేకించి అన్యుల్లోంచి బయట తీసుకొచ్చేసాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు దేవుని మాట వినకుండా, దేవునికి విధేయులు కాకుండా, దేవుడు చెప్పినట్లుగా వినకుండా మీరు పాపము చేశారు. ఎవరు పాపం చేశారు ఎలా తెలియాలి అని అంటే, మొదట మొదట వాళ్ళకు ఎక్కడెక్కడి నుంచి అని అంటే వాళ్ళ గోత్రాల కానించి, వాళ్ళ కుటుంబాల కానించి పట్టుకొని వచ్చేటప్పటికి ఎవరి పేరు వచ్చింది? ఆకాను పేరు వచ్చింది. ఆకాన్ని అడిగాడు, ఏం చేసేవు నువ్వనంటే ఏం ఆశించాడంటండి? షీనారు వస్త్రమును వెండి బంగారములను ఆశించి అతడు వాటిని తెచ్చుకుని డేరా మధ్యలో దాచాడంట. పాపము కప్పుకుంటే శాపాన్ని తెస్తుంది, ఒప్పుకుంటే రక్షణ ఇస్తుంది. దేవుని మహిమ కలుగాక, హల్లెలూయా. పాపము ఒప్పుకుంటే మన జీవితంలో శాపాన్ని నుండి విడిపిస్తుంది. పాపమును కప్పుకుంటే శాపాన్ని పిల్లల తరాలకి అది నడిపిస్తూ ఉంటుంది. అనేక మంది పాపం చేసి వాళ్ళ పిల్లలకి శాపాలని మిగిల్చిన ఆ చరిత్ర మన బైబిల్లో చదువుతున్నాం, బయట కుటుంబాల్లో చూస్తూ ఉంటాం. వీళ్ళు మంచోళ్ళే పిల్లలు. కారణం ఏంటంటే పితరుల యొక్క శాపము, పాపము శాపముగా మారి దోషముగా మారి పిల్లల పిల్లలను వారి యొక్క భక్తి జీవితము, ఆత్మీయ జీవితము, శరీర సంబంధమైన జీవితము, సుఖ జీవితము లేకుండా వారి జీవితాల్లో కష్టంతో మరణాలతో ముగిసిపోయే కుటుంబాన్ని ఎన్నో మనం చూస్తూ ఉంటాం. వెనక్కి చూస్తే చరిత్రను కనుక గమనిస్తే వారి పితరులు నరహత్య చేసిన పాపం వారి పిల్లల మీదకి. మన జీవితంలో మనం అనుకుంటాం, మన మనం గడిచిపోయాం, మనం గట్టెక్కేసాం, తర్వాత ఏమైతేలే అనుకుంటే తర్వాత తరాలకి నిన్ను తిట్టుకుంటారు. వాడు చేసిన పాపం ఇప్పుడు పిల్ల పిల్ల తరాలకే వచ్చిందని. అందుకనే మనము పిల్లలకి ఆశీర్వాదాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ శాపాలు మాత్రం మిగల్చకూడదు. శాపాలు ఇచ్చే తల్లిదండ్రులుగా ఉండకూడదు. ఇక్కడ ఆకాను చేసిన పాపం తన కుటుంబానికి శాపమైంది. తన భార్య చెప్పాలి, ఏమండి, తన పిల్లలు చెప్పాలి, ఎవ్వరూ ఏం పట్టుకోలేదు కదా, దేవుడు ముట్టుకోవద్దన్నాడు. శపితమైన దాన్ని ఎవరు మీరు ముట్టుకోవద్దన్నాడు, పాపం జోలికి మీరు వెళ్ళొద్దన్నాడు. కానీ ఇది ఎందుకు తీసుకొచ్చారు?
ఏకీభవించింది ఆకాను కుటుంబం, ఆకాను భార్య. అందుకని వారి కుటుంబము ఏమైంది? ఇరవై నాలుగు వచనం చదువుతాను. తర్వాత యెహోషువయు ఇశ్రాయేలు జెరహు కుమారుడైన ఆకాను ఆ వెండిని, ఆ పై వస్త్రములను, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందలను, డేరా వానికి డేరాను వారికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలు అందరూ వారిని రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మళ్ళీ అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ. అది కృపకాలం కాదండి. ఏది కృపకాలం కాదు? పాత నిబంధన కాలం కృపకాలం కాదు. కంటికి కన్ను, పంటికి పన్ను. పాపం చేస్తే వెంటనే పనిష్మెంట్. కానీ ఇప్పుడు కృపకాలంలో ఉన్నాం. దేవుడు ఎంత కృపగల దేవుడు అని అంటే, ఈ క్షణం వరకు నువ్వు పాపంలో ఉన్నా ఈ క్షణంలో ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని అంటే క్షమించి ఇక పాపం చేయొద్దని అడిగితే, నువ్వేం పాపం చేసావో ఆ పాపానికి శాపనిస్తాను అన్నది, కానీ ఇక పాపం చేయొద్దు. మన జీవితంలో ఈ కృపకాలంలో దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం అది. వాళ్ళకి అవకాశం లేదు. ఆశించిన కారణాన్ని బట్టి వారి కుటుంబాన్ని వారు కోల్పోయారు. ఇంకొక వ్యక్తిని చూద్దాం. ఇస్కరియోతు యూదా, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఇతను కూడా అవకాశం ఇచ్చారు. అప్పుడు పన్నెండు మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడు అప్పటి నుండి ఆయన్ను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. ముప్పై నాణెములు ఆశించి. ఇస్కరియోతు యూదాకి ఎంత డబ్బు సంచిలో ఉన్నా ఎప్పుడు యేసు ప్రభు ఏం చేసేవని అడగల. అతడు ఆశించి వచ్చిందే దాని కొరకని ఆయనకు తెలుసు. అతడు ఏది ఆశించాడో అది ఇచ్చేసాడు ఆయనకి. ఎంతో సంపాదించుకున్నాడు, కానీ ఆశ తీరలా. ఇంకా ప్రభు అన్నారు, ఇక నేను వెళ్ళిపోతున్నాను, పాపుల చేతికి అప్పగించబడతాను, నన్ను సిలువ వేస్తారు, తిరిగి నేను మరలా లేస్తాను. ఈ సువార్త చెప్తూనే ఉన్నారు. యోహాను సువార్త ఆ పదిహేడో అధ్యాయం కానించి పదహారో అధ్యాయం కానించి ఆయన పద్నాలుగో అధ్యాయం కానించి మొదలుపెట్టారు.
వీళ్ళందరూనేమో అయ్యో ప్రభు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారే అనే బాధతో దుఃఖంలో ఉన్నారు. ఇస్కరియోతు యూదా అయితే ఇంకా నాకు డబ్బులు వచ్చే అవకాశం లేదే అనే ఆలోచనలో ఉన్నాడు. అంటే దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన దాంతో మన సంతృప్తి కలిగి ఉంటే అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు ఈరోజు ఎంత ఇచ్చాడు, దేవా నీకు వందనాలు, ఈరోజు ఈ ఆహారం పెట్టావు నీకు వందనాలు, ఈ వస్త్రం ఇచ్చావు నీకు వందనాలు, ఈ నెమ్మదిని ఇచ్చావు నీకు వందనాలు అని సంతృప్తి కలిగి ఉంటే సంతోషంగా సమాధానంగా ఉంటాం. ఇస్కరియోతు యూదా సంతృప్తి కలిగి లేడు, ఆశ పోలేదు, దురాశ పోలేదు. ముప్పై వెండి రూపాయల కొరకు ఎంత స్థితిని కోల్పోయాడు అని అంటే పన్నెండు మంది అపోస్తుల్లో అపోస్తులుగా ఉండే స్థితిని కోల్పోయాడు. పన్నెండు సింహాసనాల మీద సింహాసనం మీద కూర్చుండే స్థితిని కోల్పోయాడు. ఇంకా సంపాదించింది ఏది అనుభవించకుండా జీవితము ముగిసిపోయింది. ఎలాంటి చావు చచ్చిపోయాడు? ఉరి వేసుకుని ఉరితాడు తెగిపోయిందట, కింద పడిపోతే పట్ట పగిలిపోయి పేగులు బయటకు వచ్చి భయంకరమైన చావు. ఆశించి, డబ్బు ఆశించి, బిలాము సన్మానాల్ని ఆశించి, ధనాన్ని ఆశించి ఆఖరికి అన్యుల చేతిలో చనిపోయాడు. ఒక ప్రవక్త కేవలం ఆశించి, మన వాక్యంలో ఇంకొక మాట చదువుకుని వాక్యాన్ని ముగించుకుందాం, సమయం అయిపోయింది. ఇంచుమించు మూడు గంటల సేపు, ఏడో వచనం, ఐదో అధ్యాయం ఏడో వచనం. ఇంచుమించు మూడు గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఈ భూమిని ఇంతకే అమ్మితిరా, నాతో చెప్పుమని ఆమెను అడిగాను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెలా ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిట ఉన్నవి, వారు నిన్ను మోసుకొని పోదురని ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల మీద పడి ప్రాణం విడిచెను. ఏకీభవించుటను బట్టి మనం పాపంలో ఏకీభవించొద్దు, అబద్ధంలో ఏకీభవించొద్దు, అన్యాయంలో ఏకీభవించొద్దు, ఎవరినన్నా బాధ పెట్టడంలో ఏకీభవించొద్దు. నువ్వు నిజంగా రక్షించబడితే నేను ఈ విషయంలో ఏకీభవించను. మీరు ఏం చేసినా సరే, నాకేం పట్టుకొచ్చినా సరే, ఏమి ఇచ్చినా సరే, ఈ విషయంలో మాత్రం నేను ఏకీభవించను. దేవుని విషయంలో నేను పాపం చేయను గనుక నేను ఏకీభవించను. ఏకీభవించి జీవితాన్ని ముగించేసుకున్నారు. ఇలాగ పాపం విషయంలో ఏకీభవించకుండా ప్రభు కొరకు యథార్థంగా ఉండాలి. సంఘము సంఘము క్షేమాభివృద్ధి చెందినప్పుడు సంఘము నీతియుక్తంగా ఉండాలి, సంఘము ఏకాత్మ కలిగి ఉండాలి, సంఘము ఏకభావం కలిగి ఉండాలి, సంఘము నిజాయితీగా ఉండాలి. అది దేవుడు కోరుకుంటాడు. అలాగూ లేకపోతే ఆరంభంలోనే అలాగ సరిచేసాడు కనుక ఇంకొకడు మళ్ళీ అలాంటి పాపము చేయకుండా వారిని వారు దిద్దుకోవడానికి ఆది సంఘము స్థిరపడింది. కనుక మన జీవితంలో మనం ఏ విషయాన్ని మంచిగా ఏకీభవించు, ఇతరులకి సహాయం చేయడానికి ఏకీభవించు, ఇతరులకి మేలు చేయడానికి ఏకీభవించు, కానీ కీడు చేసే విషయంలో ఏకీభవించొద్దు, శాపం వచ్చే విషయంలో ఏకీభవించొద్దు, ఇతరులను బాధ పెట్టే విషయంలో ఏకీభవించొద్దు. మనం భర్తతో కానీ, పిల్లలతో కానీ, బంధువులతో కానీ, కులస్తులతో కానీ ఎవరితో అయినా సరే నువ్వు ఏకీభవించినప్పుడు నువ్వు ఒకసారి ఆలోచించు, నేను ఏకీభవించే మనుషులు చేసేది కరెక్టా, వారి మాటలు కరెక్టా, వారి పనులు కరెక్టా కాదంటే నేను వారితో ఏకీభవించను. మన జీవితము అలాగూ మనం ప్రభు కొరకు యథార్థత కలిగి జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికి అనుగ్రహించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, డబ్బును ఆశించి వారి జీవితాల్ని సగంలోనే ముగించుకుపోయి ముగించుకున్న కుటుంబాన్ని మేము జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం. అననీయ సప్పీరాలు ఏకీభవించి వారి జీవితాన్ని ప్రభా మధ్యలోనే ముగించుకున్నారు. ఆకాను ప్రభా షీనారు వస్త్రాన్ని బంగారాన్ని ఆశించి కుటుంబంతో పాటు ప్రభా వాగ్దాన దేశంలో ప్రవేశించకుండా మధ్యలోనే వారు నశించిపోయారు. ప్రభా ప్రవక్తగా ఉన్న బిలాము దేవా అనేక మందికి దీవెనకరంగా ఉండవలసిన వాడు ఆశించి తన యొక్క జీవితం మధ్యలోనే ముగించుకున్నాడు. ఇలాగూ చాలామంది ప్రభా లోకాన్ని ఆశించి, పాపాన్ని ఆశించి, శాపాన్ని తెచ్చుకొని మధ్యలోనే వారి యొక్క జీవితాన్ని ముగించుకుంటున్న వారు ఎంతోమంది మాకు కనబడుతూ ఉన్నారు. మేము అలాగూ కాకుండా నీ కొరకు, నీ నిమిత్తము శ్రమైన, హింసైన, యథార్థత కలిగి, నీతి కలిగి, నష్టమైన, కష్టమైన నీ బిడ్డలుగా మేము జీవించడానికి ప్రభువా మమ్మల్ని నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపుకుని మమ్మలను సరిచేసి సరిదిద్ది నీకు ఇష్టమైన వరంగా, నీకు ఇష్టలుగా శ్రేష్టమైన భక్తి మార్గంలో జీవించుటకు సహాయం.